క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము క్రీస్తు శ్రమల స్మరణ ఆదివారాన్ని అనగా మ్రానికొమ్మల ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. మానవ రక్షణ చరిత్రలో ఈనాడు మనం స్మరించుకునేటటువంటి ఈ ఘట్టం చాలా గొప్పది. దేవుని చిత్తానికి లోబడి యేసుక్రీస్తు యెరూషలేము పురప్రవేశం చేస్తూ ఉన్నాడు. ఆ యెరూషలేములోనే అతడు తిరస్కారానికి గురి అయి శ్రమలు అనుభవించి మరణించి మూడవ నాడు పునరుత్థానుడవుతాడన్న సత్యాన్ని ఈ యొక్క క్రీస్తు శ్రమల స్మరణ ఆదివారం మనకి గుర్తు చేస్తూ ఉంది. అనగా మానవ రక్షణను సాధించడానికి యేసుక్రీస్తు దృఢచిత్తుడై తండ్రి చిత్తానికి లోబడి యెరూషలేములో ప్రాణత్యాగాన్ని చేయడానికి సంసిద్ధుడై యెరూషలేము పురప్రవేశం చేయడాన్ని మనం ఈరోజు ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈనాటి పఠనాలను మనం గమనించినట్లయితే మొదటి పఠనము యెషయా గ్రంథం 50వ అధ్యాయం 4వ వచనం నుంచి 7వ వచనం వరకు, ఈనాటి సువిశేషం మార్కు సువార్త 14వ అధ్యాయం 1వ వచనం నుంచి 15వ అధ్యాయం 17వ వచనం వరకు మనం ఆలకిస్తూ ఉన్నాం. యెషయా ప్రవక్త గ్రంథంలో 3 భాగాలు ఉన్నాయి. ఈ 3 భాగాలలో మనం ఈనాడు ఆలకించినటువంటి మొదటి పఠనం రెండవ భాగం నుండి అనగా రెండవ యెషయా నుండి తీసుకోబడింది. దేవుని సేవకుడు, బాదామయ సేవకుడు అయిన ఆ మెస్సయ్య దైవ చిత్తానికి లోబడి ఏ విధంగా శ్రమలను తన జీవితంలో భరిస్తూ సహిస్తూ తండ్రి చిత్తాన్ని తన జీవితంలో ఏ విధంగా నెరవేరుస్తాడు అన్న అంశాన్ని ఈనాటి పఠనం మనకు తెలియచేస్తూ ఉంది. ఆ బాదామయ సేవకుడు, ఆ మెస్సయ్య దేవుని కరుణను మానవాళికి ప్రకటించవలసిన వాడై ఉన్నాడు. దేవుడు ఆయన పక్షాన ఉన్నాడు కాబట్టి అతడే తనకివ్వబడ్డ కర్తవ్యాన్ని ఏమాత్రము అధైర్యపడకుండా కొనసాగిస్తాడు. గట్టి దీక్షతో ఆ కార్యాన్ని నెరవేర్చుతాడు. ఈ ప్రయత్నంలో తనకెదురైన అవమానాలను, బాధలను, హింసలను, తనకెదురయ్యే గాయాలను ఓపికతో సహించుకుంటూ ఈ రెండవ యెషయా దేవుని చిత్తానికి బద్ధుడై తన జీవితాన్ని విజయపదంలో ముందుకు సాగిస్తాడని నేటి పఠనం మనకు తెలియచేస్తూ ఉంది. దేవుడే ఆయనను నియమించాడు, ఎన్నుకున్నాడు, తన ప్రజలకు గొప్ప బోధకునిగా ఏర్పాటు చేసుకున్నాడు. గొప్ప నైపుణ్యం కలిగినటువంటి నాలుకనిచ్చి, అనగా సంభాషణా శక్తినిచ్చి అతన్ని దీవించాడు.
ఈ బాదామయ సేవకుడు తన బోధల ద్వారా తన ప్రజలను హెచ్చరిస్తూ ఉంటాడు. అయితే ఈ ప్రజల్లో తన స్నేహితులు అతని బోధలు ఆలకించి మరింతగా దేవునిలో ఎదగడానికి, దేవునికి దగ్గర కావడానికి తమ జీవితాలను మార్చుకొని దేవుని వైపు మరలుతారు. కానీ అతని శత్రువులు మాత్రం అతని మీద మరింత పగను, శత్రుత్వాన్ని పెంచుకుంటారు. కారణం ఏంటంటే ఈ బాదామయ సేవకుని యొక్క బోధలు నైపుణ్యంతో బోధించడానికి దేవుడే ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ మెస్సయ్య బోధలు శత్రువులను ఖండిస్తాయి, వారి తప్పులను ఎత్తి చూపిస్తాయి. తత్ఫలితంగా వారు ఈ మెస్సయ్యను వారు తిరస్కరిస్తారు, అతన్ని అంతమొందించడానికి చూస్తారు. ఎందుకంటే అతని బోధల ద్వారా వాళ్ళ తప్పులు బయటపడ్డాయి, వాళ్లకు శాంతి లేకుండా పోయింది, వారి ఇష్టారాజ్యంగా జీవించే జీవితానికి ఇప్పుడు అడ్డుకట్టలు పడ్డాయి. కాబట్టి ఇతడు మమ్ములను సుఖంగా బ్రతకనివ్వడం లేదు, మా తప్పులు ఎత్తి చూపి మాకు మనశ్శాంతి లేకుండా చేసి మాకు గౌరవం లేకుండా మాకు ఒక కంటగింపుగా మారాడని చెప్పి శత్రువులు అతన్ని అంతమొందించడానికి కుట్రలు పన్నుతారు. వారు నా మీదకు శత్రుత్వంతో ఎక్కి వస్తారు, నేను నా వీపును మోదడానికి అప్పగిస్తాను, నా చెంపపై వారు కొట్టి నా ముఖం మీద ఉమ్మూస్తారు అని చెప్పి ఆ మెస్సయ్యను గూర్చి ప్రవక్త ప్రవచించిన ప్రవచనాన్ని మొదటి పట్టణంలో మనం ఆలకించాం. మత్తయి శుభవార్త 26వ అధ్యాయం 67వ వచనం 68వ వచనం మనం చూసినప్పుడు రోమియ సైన్యం క్రీస్తుని ఎంతగా హింసించిందో, రాతికి కట్టి కొరడా దెబ్బలు ఏ విధంగా కొట్టిందో, అతన్ని ఎంతగా నిందించి బాధించారో మనం గుర్తుకు తెచ్చుకున్నప్పుడు అతని గెడ్డాన్ని లాగి అతని ముఖం మీద ఉమ్మూసి ముండ్ల కిరీటం పెట్టి చేతిలో దుడ్డు కర్ర పెట్టి ఊదారంగు వస్త్రాలు తొడిగి అతన్ని ఏ విధంగా అవమానించారో మనం చూసినప్పుడు ఆ బాదామయ సేవకుడు ఎవరో కాదు, యేసుక్రీస్తువేనని మనం గ్రహిస్తూ ఉన్నాం. ఈ బాధాకరమైనటువంటి తిరస్కారంలో, భయంకరమైనటువంటి హింసల్లో, అవమానాల్లో దేవుడే తనకు శక్తిని ప్రసాదించి తనను నిలబెడతాడని ప్రవక్త ప్రవచించాడు. నా ముఖమును చెకుముకు రాయివలే చేసుకున్నాను అన్నాడు. ఏ అవమానం కానీ ఏ బాధ కానీ ఇక నన్ను అధైర్యపరచదు, నన్ను బలహీనపరచదు. నేను దృఢంగా నా జీవితంలో దేవుని చిత్త ప్రకారం జీవించే ఈ ప్రయత్నంలో ఎదురయ్యే ఏ శ్రమనైనా నేను దేవుని పక్షాన నిలబడి భరించడానికి నిశ్చయించుకున్నాను. కాబట్టి నా ముఖాన్ని చెకుముకు రాయివలే చేసుకున్నాను అని చెప్పి ప్రవక్త ప్రవచించాడు. వారి అన్ని ప్రయత్నాలు విఫలమవుతాయి అని ప్రవక్త ప్రవచించాడు.
ఎంతగా నన్ను వారు వేధించినా అవమానించినా చివరకు విజయం నాదేనని, వారు నన్ను అవమానించి చంపుతారు కానీ నేను మూడవ నాడు పునరుత్థానుడనై విజయాన్ని ప్రకటిస్తానని చెప్పి యేసుక్రీస్తు కూడా చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తుని శ్రమలు, శిలువ మరణం ప్రతి క్రైస్తవునికి తన అనుదిన జీవితంలో ఆధ్యాత్మికంగా ఎదిగే ఈ ప్రయత్నంలో సాతాను తీసుకుని వచ్చి పెట్టేటటువంటి శోధనల్లో, పరీక్షల్లో గట్టిగా నిలబడడానికి ఎంతగానో దోహదపడతాయి. యేసుక్రీస్తుని శ్రమలను మనం ధ్యానించినప్పుడు యేసుక్రీస్తు ఆ మెస్సయ్య దైవకుమారుడు ఏ విధంగా తండ్రి చిత్తానికి బద్ధుడై దృఢచిత్తంతో నిలబడ్డాడో, సాతాను శోధనలో పడిపోకుండా, శ్రమలకు భయపడి సుఖభోగాలు కోరుకొని దేవుని నుండి దూరంగా వెళ్ళిపోకుండా శ్రమలనైనా సహించి తండ్రి చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి విధేయించి వినయంతో నిలబడ్డాడో మనం ధ్యానించినప్పుడు మనం కూడా మన మన జీవితంలో ఎదురయ్యే శ్రమల్లో, బాధల్లో ఆ ప్రభు ఆదర్శాన్ని స్వీకరించి ఆ సిలువలను మోయగలిగిన శక్తిని మనం పొందుకుంటాము. ఆ ప్రభుని అనుసరించడం ద్వారా మనం యేసుక్రీస్తు సాధించిన విజయంలో మనము భాగస్థులమవుతాము. అందుకే యేసుక్రీస్తు నేనే మార్గమని చెప్పాడు. నన్ను అనుసరించువాడు తన సిలువలను మోసుకొని రావాలన్నాడు. తన జీవితంలో తండ్రి చిత్తానికి బద్ధుడై జీవించే ఈ ప్రయత్నంలో ఎదురయ్యే ఏ అవమానానికి, ఏ శ్రమకు కూడా భయపడకుండా ధైర్యంగా తండ్రిని అనుసరించాలన్నాడు. ఆ సిలువ మార్గమే మనకు చివరికి విజయ మార్గంగా మారుతుందని, విజయాన్ని సాధించి పెడుతుందని క్రీస్తు మనకి తన శ్రమల ద్వారా ఈనాడు వెల్లడి చేస్తూ ఉన్నాడు. అందుకే క్రీస్తు తండ్రి చిత్తానికి లోబడి విధేయుడై ఇదిగో ఈనాడు యెరూషలేములోనికి విజయముతో ప్రవేశిస్తూ ఉన్నాడు. అతని విజయ ప్రవేశము మనందరికీ ఎక్కడ లేని ఆనందాన్ని, సంతోషాన్ని తీసుకుని వస్తుంది. ఎందుకంటే ఆ క్రీస్తే గనక యెరూషలేములోనికి ప్రవేశించి తండ్రి చిత్తానికి బద్ధుడై శిలువ శ్రమలను అనుభవించి మనల్ని రక్షించడానికి నిర్ణయించుకొని ఉండకపోయినట్లయితే మనకు రక్షణ దొరికేది కాదు. కాబట్టి యేసుక్రీస్తుని యెరూషలేము ప్రవేశము మనందరికీ విజయాన్నిచ్చే ప్రవేశము, మనకు నిత్య జీవాన్నిచ్చే ప్రవేశము, మనల్ని అందరినీ దేవుని బిడలుగా మార్చే ప్రవేశము. కాబట్టి మనమందరము ఆనందిస్తూ ఈ యెరూషలేము ప్రవేశాన్ని ఎంత గొప్పగా పండుగగా చేసుకుంటూ మనము ఆయన దృఢచిత్తుడై యెరూషలేములో అడుగు పెట్టడాన్ని ఎంత ఘనంగా కొనియాడుకుంటూ ఉన్నాము. నేటి సువిశేషాన్ని మనం పరిశీలించినప్పుడు ఒక గొప్ప సందేశాత్మకమైనటువంటి పెద్ద పఠనాన్ని మనం ఈనాడు ఆలకిస్తూ ఉన్నాం. క్రీస్తుని యొక్క శ్రమలను వర్ణిస్తూ మన ముందుంచబడినటువంటి 119 వచనాలను మనం ఈనాడు సువిశేషంలో చదువుకున్నాం. క్రీస్తుని శ్రమలు, శిలువ మరణము మార్కు సువార్తకారుడు అందించగా ఆ శ్రమలను ధ్యానిస్తూ ఉన్నాము. మార్కు మనకు బెతానియాలో ఒక గ్రామంలో క్రీస్తు ప్రభు పాల్గొన్న ఒక విందులో ఆయనను ఒక స్త్రీ వచ్చి విలువైన పరిమళ ద్రవ్యాలు ఆయన పాదాలపై పోసి ఆయన్ని అభిషేకించిన అంశాన్ని మనకు మార్కు సువార్తకారుడు అందించి, అచ్చటి నుండి మరలా క్రీస్తు శిలువ శ్రమలు అనుభవించి శిలువ మీద అవమానకరమైనటువంటి మరణాన్ని ఎదుర్కొని తరువాత అతడు ఒక అనామకుని సమాధిలో భూస్థాపితం చేయబడేంత వరకు జరిగిన సన్నివేశాలను, ఆధ్యాత్మిక అంశాలను మనకు వెల్లడి చేస్తూ చెప్పినటువంటి క్రీస్తుని శ్రమల వర్ణనను మనం ఈనాడు ఆలకించాం. బెతానియా గ్రామంలో క్రీస్తుని అభిషేకిస్తూ ఉండగా ఈ విలువైన పరిమళ ద్రవ్యాలను తీసుకుని వచ్చి ప్రభు పాదాలపై పోయడం చూసినటువంటి యూదా ఇస్కరియోతు ఇదంతా వ్యర్థమని, తనకేదో గొప్పగా పేదవాళ్ల మీద ప్రేమ ఉన్నట్లు ఈ పరిమళ ద్రవ్యాలను అమ్మి పేదలకు దానం చేసిన పుణ్యం దొరుకుతుంది, అనవసరమైన పని చేస్తుంది అని అతడు గొణుక్కోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో క్రీస్తు ప్రభు ఆమెను ఆ విధంగా చెయ్యనివ్వండి, ఆమె నన్ను నా మరణ భూస్థాపన కార్యక్రమానికి నన్ను అభిషేకిస్తూ నా శరీరాన్ని సంసిద్ధం చేస్తుందని ప్రభు వెల్లడి చేశాడు. అటు తర్వాత యూదా ఇస్కరియోతు ప్రభుని ప్రధానార్చకులకు పెద్దలకు అమ్మివేయడానికి నిశ్చయించుకోవడం, అతడు ఆ ప్రయత్నాలు చేయడం, ఆ ప్రయత్నాలను కొనసాగించమని క్రీస్తు స్వయంగా యూదా ఇస్కరియోతుకు ఆ కడరా భోజన సమయంలో చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగింపనున్నాడని ప్రభు పలికినప్పుడు శిష్యులందరూ చాలా కలవరపడ్డారు. ఆనాడు యెరూషలేములో యేసుక్రీస్తు కడరా భోజన విందును ఏర్పాటు చేశాడు. ఈ విందులో శిష్యులందరూ పాల్గొన్నప్పుడు మీరందరూ నన్ను విడిచి వెళ్ళిపోతారని ప్రభు ముందే ప్రకటించాడు. కానీ పేతురు, అందరూ నిన్ను విడిచి వెళ్ళినా ప్రభు నేను మాత్రం నిన్ను విడిచి వెళ్ళను అని చెప్పాడు. కానీ ప్రభు నీవు నన్ను విడిచి వెళ్ళిపోతావన్నాడు. ప్రభు చెప్పినటువంటి విధంగానే పేతురు ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోవడం మనకి మార్కు సువార్తకారుడు వర్ణించి చెప్పాడు.
గెత్సెమనే తోటలో క్రీస్తు ప్రభు మహా ఆవేదన చెందాడు. ఆయన ఆ గెత్సెమనే తోటలో ఆవేదన తరువాత బంధించబడ్డాడు. అతన్ని వారు యూదుల న్యాయసభకు తీసుకుని వెళ్ళారు. అక్కడ క్రీస్తు ప్రభుపై అనేక అన్యాయకరమైనటువంటి నేరాలు మోపబడ్డాయి. ఆ నేరాలన్నీ కూడా వాస్తవాలు కాదని మోపిన వాళ్లకు కూడా తెలుసు. వాళ్ళు ఆయనను అనేక రీతుల్లో అవమానించి ఆయనలో లేని నేరాలు వెతికి ఆయనను మరణదండనకు అప్పగించడానికి వాళ్ళు సర్వ విధాల ప్రయత్నాలు చేశారు. ఇవన్నీ కూడా పవిత్ర గురువారం రాత్రి జరిగినట్లుగా మార్కు సువార్తకారుడు మనకి వెల్లడి చేస్తూ ఉన్నాడు. తరువాత యేసుక్రీస్తువు శుక్రవారం నాడు రోమియోల చేత ఏర్పాటు చేయబడినటువంటి గవర్నర్ అయిన పిలాతు వద్దకు తీసుకుని రాబడ్డాడు. పిలాతు క్రీస్తు ప్రభువుని పరిశీలించి అతనిలో నాకు ఎలాంటి దోషము కనిపించడం లేదని చెప్పాడు. కానీ ప్రధానార్చకుల చేత ఎగద్రోయబడిన ప్రజలు అతన్ని సిలువ వేయవలసిందిగా గట్టిగా పిలాతుపై ఒత్తిడి తెచ్చారు. పిలాతు తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రజల మాటకు లొంగి ప్రజలను సంతోషపెట్టే ఈ ప్రయత్నంలో క్రీస్తు ప్రభువుని రోమియో సైన్యానికి అప్పగించాడు. వారు ఆయనను రాతి స్తంభానికి కట్టి కొట్టారు. 40 కొరడా దెబ్బలు కొట్టారు. ఆయన శిరస్సుపై ముండ్ల కిరీటం పెట్టారు. ఆయన ముఖం మీద ఉమ్మూసి ఆయన గెడ్డం పట్టుకొని లాగి ఆయనని చెంపదెబ్బ కొట్టి గుద్ది, నిన్ను గుద్దింది ఎవరో చెప్పమంటూ ఆయన్ని అవమానించి హేళన చేసి అతని చేతిలో దుడ్డికర్ర ఉంచి నీవు యూదుల రాజు అని రాజదండన చేతిలో పెట్టినట్లుగా ప్రభువుని అవమానించి ఊదారంగు వస్త్రాలు తొడిగించి ప్రజల ముందుకు క్రీస్తుని తీసుకుని వచ్చారు. ఈ సందర్భంలో ప్రజలకు లొంగిపోయిన పిలాతు యేసుక్రీస్తును సిలువ వేయడానికి అప్పగించాడు. యేసుక్రీస్తుకు సిలువ మరణం విధించబడింది. గొప్ప నేరస్తులకు విధించబడేటటువంటి, దేశద్రోహులకు విధించబడేటటువంటి సిలువ మరణం క్రీస్తుకు విధించబడింది. ఈ నిదానంగా మనిషిని చంపేటటువంటి ఈ క్రూరమైనటువంటి సిలువ మరణాన్ని క్రీస్తు ప్రభు భరించవలసి వచ్చింది. ప్రభు ఇంతటి అవమానాన్ని, ఇంతటి శ్రమను మనందరి పాప పరిహారార్థం తండ్రికి విధేయుడై భరిస్తూ ఆ బాధాకరమైనటువంటి భారమైన సిలువను మోసుకుంటూ కల్వరిగిరికి వెళ్ళినట్లుగా మార్కు సువార్తకారుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు.
క్రీస్తు ప్రభు కొండపై సిలువ వేయబడినప్పుడు శత్రువులు ఆయనను హేళన చేశారు. నీవు సిలువ మీద నుంచి దిగిరా, నీవు ఇతరులను రక్షించావు కానీ నిన్ను నీవు రక్షించుకోలేకపోతూ ఉన్నావు, నీవు సిలువ మీద నుంచి దిగి వస్తే మేము నిన్ను నమ్ముతామని వాళ్ళు ప్రభువుని హేళన చేశారు. ఆ దారిన పోయేటటువంటి యాత్రికులు కూడా ప్రభు అవమానకరంగా సిలువ వేయబడ్డాన్ని చూచారు. యేసుక్రీస్తు సిలువ మీద 3 గంటల సేపు మహా ఆవేదన పొంది భయంకరమైనటువంటి బాధను అనుభవించాడు. ఓ తండ్రి, నా ఆత్మను నీ చేతులకు అప్పగిస్తున్నానని చెప్పి క్రీస్తు ప్రభు తల వంచి ప్రాణం విడిచాడు. క్రీస్తు ఏ విధంగా ఇన్ని శ్రమలను భరించి తనను హింసించు వారి కోసం ప్రార్థించి భయంకరమైనటువంటి శిలువ మరణాన్ని సహించడం చూచినటువంటి ఆ యొక్క రోమియ శతాధిపతి ఇతడు నిక్కముగా దేవుని కుమారుడేనని గొప్ప సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు. పిలాతు క్రీస్తు అప్పటికే మరణించాడన్న వార్త విని ఆశ్చర్యపోయాడు. సాధారణంగా శిలువ మరణానికి గురి అయిన వాళ్ళు ఇంచుమించు ఒక రోజంతా మహా ఆవేదన పడుతూ ఆ శిలువ మరణాన్ని సహిస్తూ మరణించవలసి వచ్చేది. కానీ క్రీస్తు అంత తొందరగా చనిపోవడం పిలాతుని ఆశ్చర్యానికి గురి చేసింది. తరువాత అరిమతయి యోసేపు పిలాతు దగ్గరకు వెళ్ళి క్రీస్తు దేహాన్ని శిలువ మీద నుంచి దించి స్వీకరించడానికి అనుమతిని కోరి పిలాతు అనుమతితో క్రీస్తు ప్రభు దేహాన్ని దించి ఒక అనామకుని యొక్క సమాధిలో క్రీస్తు ప్రభు యొక్క దేహాన్ని ఉంచారు. ఈ అంశాలన్నీ కూడా మార్కు సువార్తకారుడు మనకు వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఇంతకీ క్రీస్తుని యొక్క శ్రమలు మనకు చెబుతున్న గొప్ప సందేశం ఏమిటో క్రీస్తు ప్రభు యొక్క శ్రమల వర్ణనే మనకు వెల్లడి చేస్తూ ఉంది. క్రీస్తు దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిచ్చాడు. ఈ లోక సంబంధమైన సుఖభోగాలు, ధన వ్యామోహాలు, ఈ లోక సంబంధమైనటువంటి బంధుప్రీతి, ఈ లోక సంబంధమైనటువంటి ఘనతలు ఏవీ క్రీస్తుని తాకలేకపోయాయి. క్రీస్తు పూర్తిగా తనను తాను తండ్రి చిత్తానికి లోబరుచుకొని వినయ విధేయతలు కలిగి ఆ తండ్రి కోరినట్టుగా జీవించి ఆ జీవితం చివరికి అతనికి సిలువ మరణాన్ని తెస్తే అదే తండ్రి చిత్తమని భావించి సిలువ మరణానికైనా ఎదురెళ్ళాడే గాని సుఖాలను కోరుకొని తండ్రి చిత్తం నుండి పారిపోలేదు. ఈ విధంగా క్రీస్తు సిలువ మరణం ద్వారా తండ్రిని సంతోషపెట్టాడు. క్రీస్తుని యొక్క సిలువ మరణం ద్వారా అతడు మానవాళిపై ఎంతటి ప్రేమను కలిగి ఉన్నాడో ప్రకటించాడు. ఆ విధంగా పరలోక తండ్రి మానవాళిపై ఎంతటి ప్రేమను కలిగి ఉన్నాడో తన సిలువ మరణం ద్వారా వెల్లడి చేశాడు.
పరలోక తండ్రి ప్రేమను ఈ లోకానికి చూపించిన వాడయ్యాడు. ఈ రీతిగా ప్రేమతో క్రీస్తు విజయం సాధించాడు. స్వార్థం ఓడిపోయింది, ప్రేమ విజయం సాధించింది. క్రీస్తుని మరణంతో నిజానికి ఓడిపోయింది క్రీస్తు కాదు, క్రీస్తుచే పాపము చేయించలేని సాతాను ఓడిపోయింది. తండ్రి చిత్తం నుంచి సకల మానవాళిని ప్రక్కకు తీసుకుని రాగలిగినటువంటి ఈ సాతాను ఈనాడు క్రీస్తు విజయంలో పూర్తిగా అపజయం పాలయ్యింది. క్రీస్తు సాతానుని ఓడించాడు, విజయం సాధించాడు. ఆ విధంగా క్రీస్తు మనందరికీ తండ్రి చిత్తానికి బద్ధుడై జీవించడం ద్వారా మన జీవితాలను ధన్యం చేసుకుంటామని గొప్ప సందేశాన్ని అందించాడు. ఈ బాధామయ సేవకుడు, ఈ మెస్సయ్య తన యొక్క శ్రమల మరణంతో ఈ లోకానికి గొప్ప విజయాన్ని తీసుకుని వచ్చాడు. ఎవరెవరైతే ఇక క్రీస్తుని యందు విశ్వాసముతో జీవిస్తారో, ఎవరెవరైతే క్రీస్తుని మార్గంలో పయనిస్తారో వాళ్ళందరూ కూడా క్రీస్తు తీసుకొచ్చిన విజయంలో భాగస్థులవుతారు. ఈ సత్యాన్ని మనం గ్రహించుకొని క్రీస్తు వలె దృఢచిత్తము కలిగి, దీక్ష కలిగి, పాపాన్ని విడనాడి పవిత్రంగా జీవించి, తండ్రికి బద్ధులమై జీవించి, తండ్రి చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి జీవించి మన జీవితాలను ధన్యం చేసుకోవాలని, ఆ రక్షణ భాగ్యాన్ని మనం సొంతం చేసుకోవాలని, ఆ మెస్సయ్య దైవకుమారుడు లోకరక్షకుడు అయిన క్రీస్తుని యొక్క ఆ శిలువ మార్గం ద్వారానే మనకు విజయం దొరుకుతుందన్న సత్యాన్ని ఈనాడు మరొకసారి క్రీస్తు ప్రభు తన సందేశం ద్వారా వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఆ ప్రభు సందేశాన్ని సువార్త ద్వారా స్వీకరించి మన జీవితాలను కూడా క్రీస్తుకు అంకితం చేసుకుని, క్రీస్తు నడిచిన మార్గంలో మనము నడిచి, క్రీస్తుని శిలువ మార్గాన్ని అనుసరించి ఆ బాధామయ సేవకుడు తీసుకుని వచ్చిన రక్షణ భాగ్యాన్ని మనం సొంతం చేసుకుందాం. ఆ విధంగా క్రీస్తుని మార్గంలో దృఢచిత్తంతో నడవగలిగిన శక్తిని ఆ ప్రభు యొక్క శ్రమల ధ్యానం ద్వారా మనకు ప్రభు ప్రసాదించాలని మనం ప్రభుని వేడుకుందాం. ఆ చల్లని ప్రభు మనల్ని మన కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.